రాష్ట్ర బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలు చేయకుండా కాలయాపన చేస్తున్న దానికి నిరసనగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామారెడ్డి ఎన్నికల సభలో బీసీ డిక్లరేషన్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలోని బీసీలకు క్రింద విషయంపై హామీ ఇచ్చారు. రిజర్వేషన్లు ప్రభుత్వంలోనికి వచ్చిన ఆరు నెలల లోపే కులగణన చేసి బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా బీసీలకు రిజర్వేషన్లు పెంచుతామని అన్నారు. గొల్ల కురుమలకు అధికారంలో వచ్చిన వంద రోజుల్లోనే రెండవ దిశ గొర్రెల పంపిణీకి సంబంధించిన రెండు లక్షల రూపాయలు లబ్ధిదారునికి అకౌంట్లో వేస్తామని హామీ గురించి గొల్ల కురుమలను మోసం చేశారు. ఈ విధంగా రేవంత్ రెడ్డి అన్ని కులాల వారిని మోసం చేస్తున్నాడని దానికి నిరసనగా ఈ రోజు ఘట్కేసర్ ఎంఆర్ఓ కార్యాలయంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓబీసీ రాష్ట్ర మరియు జిల్లా అధ్యక్షులు అజారై నిరసన కార్యక్రమంలో తెలిపి ఎంఆర్ఓ రాష్ట్ర ఓబీసీ అధ్యక్షులు ఆనంద్, జిల్లా నాయకులు ఘట్కేసర్ మున్సిపల్ ఎంఆర్ఓకు మెమరాండం సమర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు పట్లోల విక్రమ్ రెడ్డి, ఘట్కేసర్ మండల మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, మున్సిపల్ అధ్యక్షుడు విప్పర్ల హనుమాన్, పోచారం మున్సిపల్ అధ్యక్షుడు సురేష్ నాయక్, పోచారం మున్సిపల్ కౌన్సిలర్ మహేష్, జిల్లాలోని ఓబీసీ సీనియర్ బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నిరంతరం అందరికీ అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి పెద్దలు ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ఆనందన గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు ఆంజనేయులు గారు, జాతీయ ఎస్టీ మోర్చా నాయకులు పెద్దలు సోదరుడు బిక్కు నాయక్ గారు, స్థానిక అధ్యక్షుడు మున్సిపల్ అధ్యక్షుడు హనుమాన్ గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు శోభారాణి గారు, సుజాత గారు, ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకురాలు, వేదిక ముందు ఉన్నటువంటి ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి పెద్దలు జిల్లా ఉపాధ్యక్షులు లక్ష్మారెడ్డి గారు, వివిధ మండలాల అధ్యక్షులు, అదేవిధంగా.
హలో బిక్కు నాయక్ గారు, ఓబీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులైన తమ్ముడు మహేష్ గారు, రాష్ట్ర ఓబీసీ నాయకులైన గుండ్ల అంజన గారు, ఈ ఈ కార్యక్రమానికి వచ్చేసిన ఓబీసీ నాయకులు, ఇది రాష్ట్రం మొత్తం తీసుకున్న పిలుపు, ఇది కేవలం జిల్లా తీసుకున్న పిలుపు కాదు. ఇది రాష్ట్రం మొత్తంలో ఓబీసీలకు అన్యాయం జరుగుతున్న తరుణంలో రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి ఎన్నికల మేనిఫెస్టోలో తీసుకున్న నిర్ణయం ఇది. ఆయన తప్పకుండా ఓబీసీలకు గుర్తించి మేము వారికి సరైన ప్రాతినిధ్యం ఇస్తామని ఆ రోజు ఎన్నికల్లో చెప్పిన మాట ఈరోజు ఎన్నికలు అయిపోగానే బీసీలను ఓట్లు వేయించుకున్న తర్వాత వీరిని రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఏ రకంగా పక్కకు పెట్టినో అర్థమైంది ఈరోజు. అందుకే రాష్ట్ర ఓబీసీ నాయకత్వంలో ఇవాళ కార్యక్రమాలు మొత్తం
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి జిల్లా రథసారథి విక్రమన్న గారికి, అదేవిధంగా స్థానిక అధ్యక్షులు హనుమాన్ గారికి, నాతో పాలు పంచుకుంటున్న అందరి కార్యకర్తలకు, పెద్దలకు, చిన్నలకు నా ఒక నమస్కారం. ఈరోజు ఏదైతే రేవంత్ రెడ్డి కామారెడ్డి డిక్లరేషన్ అనే మాట చెప్పి ఆ రోజు యాభై నుంచి అరవై శాతం ఉన్న బీసీల ఒక ఓట్లు వేసుకొని ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి ఎనిమిది నెలలు గడిచినా కానీ ఈ యొక్క బీసీ డిక్లరేషన్ అనేది మర్చిపోయిండు. అందులో ముఖ్యంగా ఏమున్నాయంటే బీసీ డిక్లరేషన్లలో ఇరవై రెండు శాతం ఉన్న బీసీ రిజర్వేషన్ని నలభై రెండు శాతానికి పెంచుతానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది ఆ రోజు. అంతేకాకుండా కుర్మ గొల్లలకు రెండో విడత యూనిట్లు డైరెక్ట్ అకౌంట్లో డబ్బులు, గొర్రెల పంపిణీకి సంబంధించిన డబ్బులు డైరెక్ట్ అకౌంట్లో జమ చేస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మత్స్యకారులకు కూడా నాణ్యమైన చేపలు ఇవ్వకుండా నాణ్యత లేని చేపలు ఇస్తుంటే అవి చనిపోవడం జరుగుతుంది. అవి కూడా ఏం చేస్తున్నట్టే సొసైటీలు ఫామ్ చేసి అవి కూడా డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ చేస్తానని చెప్పి ఇలాంటి వాగ్దానాలు చాలా ఇవ్వడం జరిగింది. ఎనిమిది నెలలు గడిచినా కానీ ఈ బీసీ డిక్లరేషన్ ఎందుకు చేస్తలేవు అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నిరసనగా ఎంఆర్ఓకి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కలుబులి మాటలు చెప్పి ఏదైతే అధికారంకి వచ్చినావో ఈ యొక్క బీసీలు దలుచుకుంటే నిన్ను గద్దె దించేది ఖాయమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యాచరణ మటుకు ఖాళీల వినతి పత్రమే. రేపు జరగబోయే కార్యాచరణ ఇది. బీసీ డిక్లరేషన్ వారం రోజులు టైం ఇస్తా ఉన్నాం. ఈ బీసీ డిక్లరేషన్ ఏవైతే మీరు మాట ఇచ్చిరో ఆ మాట మీద నిలబడకపోతే మా యొక్క బీసీల యొక్క కార్యాచరణ తీవ్రంగా ఉంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ భారత్ మాతా కీ భారత్.
వరుసలో ఉంటారు, కొంత ఉపయోగపడుతుందని చెప్పేసి గంప గుత్తగా బీసీ ఓట్లు దక్కించుకున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు ఒట్టు వచ్చినాక ఏదైతే మూల పడవని మూలకేసినట్టు బీసీల ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చి ఈరోజు బీసీలను లెక్క చేయలేనటువంటి పరిస్థితి రాష్ట్రంలో చూస్తున్నాం. వచ్చినటువంటి ఆరు నెలల్లో ఒక్కొక్కటిగా బీసీ డిక్లరేషన్ ఇస్తామని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి మరోసారి యొక్క ప్రభుత్వం, యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్ బీసీలను అన్యాయం చేసింది, బీసీలను మోసం చేసింది. కానీ అప్పట్లాగా ఈరోజు రాష్ట్రంలో బీసీ కులాలు లేవు. మీరు బీసీ డిక్లరేషన్ లో ఏదైతే హామీ ఇచ్చిర్రో హామీలు అమలు చేసేదాకా భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా మీ వెంట పడుతుంది. మిమ్మల్ని రాజీనామా చేసేదాకా లేదా బీసీ డిక్లరేషన్ అమలు చేసేదాకా భారతీయ జనతా పార్టీ ఉద్యమం చేస్తుంది.
ఈరోజు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ కంటే, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కంటే కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులు వాళ్ళని ప్రశ్నించడం జరుగుతుంది డైరెక్ట్ గా. మీకు నిజంగా మీరు ఇక రేవంత్ రెడ్డి మోచేతి నీళ్లు తాగకపోయినట్లయితే, మీకు సిగ్గు శరం ఉంటే ఏదైతే బీసీ డిక్లరేషన్ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి బీసీ నాయకులు కూడా ప్రశ్నించాలి. ఈ యొక్క మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే నిలబడినటువంటి జంగయ్య యాదవ్ గారు బీసీలు అణగదొక్కబడుతున్నారు, బీసీలకు అవకాశం ఇవ్వాలి, బీసీలకు ఓట్లు వేయాలనేటువంటి నినాదంతో ఓట్లు అడిగినటువంటి జంగయ్య యాదవ్ గారు ఈ రోజు రేవంత్ రెడ్డి సర్కారును ప్రశ్నించాలి, లేకపోతే రాజీనామా చేయాలి. మీకు నిజంగా సిగ్గు స్థిరం ఉంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులందరూ కూడా రాజీనామా చేయాలి, లేదా బీసీ డిక్లరేషన్ అమలు అయ్యేటట్టు చూడాలని చెప్పేసి నేను హెచ్చరిస్తూ, భారతీయ జనతా ఓబీసీ మోర్చా ఈ యొక్క బీసీ డిక్లరేషన్ అమలు అయ్యేంత వరకు భారతీయ జనతా పార్టీ ఉద్యమం చేస్తుందని చెప్పేసి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గొర్రెలు లేవు, ఉద్యోగాలు లేవు. ప్రతి ఒక్క యువ యువకునికి ప్రతి ఒక్క ఇంట్లో నుంచి ఒక ఉద్యోగం అన్నా ఇస్తే బాగుంటుంది. మరి మీరు చెప్పిన ప్రకారం ఇరవై రెండు శాతం ఉన్న రిజర్వేషన్ నలభై రెండు శాతంకి మారుస్తామన్నారు. ఇంకెన్ని రోజులు ఎన్ని రోజులు నమ్మాలి? ఎయిట్ మంత్స్ దాటింది. మీరు ఇలాగే ఉంటే ఇంకా మిమ్మల్ని ఎవరు నమ్మే పరిస్థితి అయితే లేదు. ఏదైతే భారతీయ జనతా పార్టీ అంత్యోదయ చివరి చిట్ట చివరి వ్యక్తి వరకు మనకి సుఖంగా సంతోషంగా ఉండాలి అనే ఆ ఒక ఉద్దేశంతో పాటుపడుతుందో దాన్ని ఈయన నా మసిపూసి మారేడుకాయలాగా అనేక హామీలు, అవి ఉత్తుత్తి మాటలు, ఉత్తుత్తి హామీలు అనమాట. మరి ప్రజలు నమ్మారు. మరి ఆ ప్రజలు ఇంకా ఎంతకాలం ఇట్లా నమ్ము నమ్మేటట్లు చేస్తున్నావు? మరి ఇచ్చిన హామీలు త్వరగా నెరవేరిస్తే బాగుంటుంది. లేకపోతే ఈ ఓబీసీ కానీ మన మహిళా మోర్చా కానీ ఓబీసీ మోర్చా కానీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేసి మీకి మీ పార్టీని, మీ కాంగ్రెస్ పార్టీని అంతం చేసేదాకా మేము పోరాడతాం, మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చుకునేదాకా మేము పోరాటం చేస్తామని ఈ ఈ విధంగా మేము ఈ ఈ సమయంలో మేము.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మా తెలంగాణ బీజేపీ పార్టీ ఓబీసీ ఆధ్వర్యంలో ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మండలంలో పెద్ద ఎత్తున, అంటే గత ప్రభుత్వం అనుకోండి లేకపోతే కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి అనుకో రేవంత్ రెడ్డి గారు గత ఎన్నికల సందర్భంగా ఆయన ఇచ్చిన హామీలు కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతుందో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి మా రాష్ట్ర ఓబీసీ ఆధ్వర్యంలో అన్న ఆనంద్ గౌడ్ అన్న ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రం మొత్తం ధర్నాలు నిర్వహించి ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. దానికి ఈరోజు మా దగ్గర ముఖ్య అతిథిగా అన్న ఆనంద్ గౌడ్ గారు, మా జిల్లా పార్టీ అధ్యక్షులు, మా ఓబీసీ నాయకులు, బీజేపీ కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రత్యేకంగా వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, నిజంగా రేవంత్ రెడ్డి గారు గత ఎనిమిది నెలల ఎనిమిది నెలల కాలం కన్నా ముందు ఆయన ఇచ్చిన డిక్లరేషన్ ఏదైతుందో, నేను బీసీ రిజర్వేషన్ అనుకోండి, ఎస్సీ ఎస్టీలకు అన్ని రకాలుగా ఆదుకుంటాను, లేకపోతే విద్యార్థులని విద్యాపరంగా లేకపోతే రిజర్వేషన్ పరంగా అన్ని రకాలుగా ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం వలన ఈరోజు రాష్ట్రంలో అసలు పరిపాలన సాగుతుందా లేదా అని తెలియడం లేదు. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ ఏం చేసిందంటే ఈ ఏదైతే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఈ బీసీ వర్గాలను అనుకోండి, ఎస్సీ ఎస్టీలని కార్పొరేషన్ల పేరిట వాళ్ళని కార్పొరేషన్ చైర్మన్ నియమించి వాళ్ళకు ఉద్యోగం ఇచ్చినట్టే కానీ ఎవరికి కూడా ఏ కులానికి ఏ కార్పొరేషన్ కూడా కోటి రూపాయలు కూడా నిధులు ఇవ్వకపోవడం వలన గత కార్పొరేషన్లు వేస్ట్ అయినాయి. ఇప్పుడు కూడా ఈ కార్పొరేషన్ల ద్వారా ఓన్లీ వాళ్ళకు ఉద్యోగం కల్పించడమే కానీ జీతగాళ్ళలాగా ఎవరికి కూడా ఈరోజు అనగాని వర్గాలకు న్యాయం చేసే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ లేదు. ఎందుకంటే ఈరోజు ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చకపోవడం దురదృష్టకరం. అలాగే ఎస్సీ ఎస్టీ ఓబీసీలని మోసం చేసుకుంటూ పరిపాలన సాగుతూ ఉంది. అన్ని రకాల మోసం చేస్తున్న రేవంత్ రెడ్డికి గుణపాఠం చెప్పాలని చెప్పి బీజేపీ పార్టీ ఈరోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉంది. నిజంగా బీజేపీ పార్టీ ఈరోజు ఎస్సీ ఎస్టీ అనగాని వర్గాల కోసం పనిచేస్తున్న నిదర్శనం ఏంటంటే దాదాపుగా ఈరోజు ఎనభై మంది మంత్రులు ఉంటే యాభై మంత్రులు యాభై మంది పైగా మంత్రులను కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర మంత్రులుగా చేసిన ఘనత ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది. మా ప్రధానమంత్రి అభ్యర్థి కూడా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా బీసీ అయ్యిండు. ముర్ము గారు ఒక అట్టడుగు వర్గాలకు సంబంధించిన వ్యక్తులు. ఇట్లా అన్ని వర్గాలని సమన్యాయంతో తీసుకుపోతున్న బీజేపీ పార్టీ ఈరోజు అన్ని పక్షాల ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తుంది. ఇది ఆరంభం మాత్రమే. మా ఘట్కేసర్ ప్రాంతంలో ఈరోజు ఆరంభం మాత్రమే. ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా ఈరోజు ఈరోజు బయట దేశాల విద్యా విద్యా అవకాశాల కోసం బయట దేశం వెళ్ళ వెళ్ళే వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తా, పది లక్షలు ఇస్తా అని చెప్పి ఇట్లా అబద్ధ హామీలు చెప్పిన రేవంత్ రెడ్డికి మాత్రం వచ్చే వచ్చే రోజులు గడ్డు కాలం. ఎందుకంటే ఈరోజు అన్ని వర్గాల ప్రజలు, నిరుద్యోగులు, ఈరోజు యువత ప్రతి ఒక్కరూ ఈరోజు పోరాటాలు చేస్తూ ఉన్నారు. అంటే గతంలో ఒక పది ఐదు సంవత్సరాల తర్వాత పోరాటం చేసింది, కానీ ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక ఏడాది కాలంలో తన నిజస్వరం నిజస్వరూపాన్ని బయటపెట్టి ఈరోజు ప్రజల పక్ష ప్రజలని ఏలన చేస్తూ ఆయన పరిపాలన సాగిస్తూ ఉన్నాడు. కాబట్టి మేమందరం ఒక్కతాటిగా నిలబడి రేవంత్ రెడ్డి మెడలోంచైనా సరే ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా పూర్తి స్థాయిలో కార్యకర్తల సహకారంతో ముందుకెళ్తామని మీ ద్వారా తెలియజేస్తాం.
లో జరిగిన ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో జరిగిన కామారెడ్డిలో పీసీసీ ప్రెసిడెంట్గా ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన బీసీ డిక్లరేషన్ గురించి ప్రశ్నించడానికి, మీ మండల కార్యాలయంలో మీరు ఇచ్చిన హామీలను జ్ఞాపకం చేయడానికి వాళ్ళ రాష్ట్రంలో అంతటా ఎంఆర్ఓ ఆఫీసులో మీ బీసీ డిక్లరేషన్ను మీకు జ్ఞాపకం చేయడానికి మీ ఎంఆర్ఓల ద్వారా పంపిస్తున్నాం. కేసీఆర్ గారు చేసిన మోసాలనే నేను కూడా ఆయననే సేమ్ ఆయనలాగానే జిరాక్స్ లాగా ప్రవర్తిస్తానంటే బీజేపీ ఓబీసీ మోర్చా కానీ, ఎస్సీ మోర్చా కానీ, ఎస్టీ మోర్చా కానీ, బీజేపీ పార్టీ కానీ ఊరుకోదని తెలియజేయడానికి ఇవాళ మేము మొదలుపెట్టాము. మేము ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాము, నువ్వు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే బీసీలకు గౌడ్స్కి ఇస్తున్న ఐదు ఎకరాలు ఏమైంది, బీసీలకు ఇస్తున్న రియంబర్స్మెంట్ ఏమైంది, విద్యార్థులకు ఇస్తున్న పది లక్షలు ఏమైంది, మత్స్యకారులకు ఇస్తామన్న లోన్లు ఏమైంది, ప్రతి కులానికి ఒక్కొక్క హామీ చేసినాం మేము. ఒకటే ఇవాళ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షునిగా నేను ఒక నిర్ణయం తీసుకున్నాం. ఫస్ట్ మీ కలెక్టర్లకు, సెకండ్ కలెక్టర్లకు ఇస్తాము, మూడోసారి కామారెడ్డిలో బీసీ గర్జన చేసి జ్ఞాపకం చేపిస్తాము. ఆ తర్వాత కూడా నువ్వు మొండి వైఖరి వహిస్తే ఎక్కడ మీ ఎమ్మెల్యేలు మంత్రులు ఎక్కడ పోయినా కానీ ప్రతి కులం సంబంధించిన వ్యక్తులు ఎమ్మెల్యే గారు ఏమైంది మా హామీలు, ఎంపీ గారు ఏమైంది మా హామీలు, మంత్రి గారు ఏమైంది మా హామీలు, నీకెక్కడికక్కడ రాష్ట్రంలో ఏ పల్లెకు పోయినా కుల వృత్తుల వాళ్ళు నిరసన తెలియజేసి మీకు జ్ఞాపకం చేసి మీ కార్యక్రమం కంటే ఎక్కువ రాష్ట్రంలో బీసీలు ఎస్సీలు ఇచ్చిన హామీల గురించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుండ్రు అని అదే మెయిన్గా వచ్చే విధంగా మీకు కనువిప్పే విధంగా చేస్తాము. మర్యాదగా ఇచ్చిన హామీలను నిలుపుకుంటావా, మా పార్టీ గుర్తు చెయ్యి మేము చేయిస్తామని చెప్తావా, వెంటనే తెలియజేయాలని కోరుకుంటున్నాం.
బీసీ మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం మీద కూడా అన్ని ఎంఆర్ఓల కార్యాలయాల ముందట ఈరోజు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ను ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు ప్రస్తుతం ఏదైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలన్నింటినీ పూర్తి చేయాలని చెప్పేసి ఈరోజు రిప్రజెంటేషన్లు, ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో అధికారంలోకి రాకముందు ఆచరణకు సాధ్యం కానటువంటి అనేక రకాలైనటువంటి హామీలనిచ్చి గత ప్రభుత్వం ఏదైతే లక్షల కోట్ల రూపాయలను అప్పు చేసిందో మాటకి ముందు ఈరోజు ఆ లక్షల కోట్ల అప్పును చూపిస్తూ ఈరోజు సమస్యలను దాటవేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఆనాడు ఆ ప్రభుత్వము తప్పిదాలు చేసింది కాబట్టే మీ ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. ఆనాడు ఉద్యమం చేస్తున్నటువంటి సమయంలో అనేక డిక్లరేషన్ల పేరుతో యువకులను మోసం చేసే మోసపూరితమైనటువంటి మాటలు, మహిళలను మోసం చేసేటువంటి మోసపూరితమైనటువంటి మాటలు, వ్యవసాయదారులను మోసం చేసేటువంటి మాటలు, బీసీ వర్గాలను, ఎస్సీ వర్గాలను, పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారిని మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి గంపగుత్తగా ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చినటువంటి మీరు ఈరోజు కుంటి సాకులు చెప్పేటువంటి ప్రయత్నం ఏదైతే జరుగుతుందో దాన్ని అడుగడుగునా నిలదీస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పకుండా రానున్న రోజుల్లో ఓబీసీ మోర్చా నేతృత్వంలో రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ రకమైనటువంటి బీసీలకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చేటువంటి విధంగా ఈ యొక్క ఉద్యుత ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. తప్పకుండా ఈ ప్రభుత్వం కేవలం మాట మార్చేటువంటి ప్రయత్నం చేయకూడదు, ఆచరణలో పెట్టాలని చెప్పేసి ఈరోజు ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. కేవలం ఎమ్మెల్యేలను, ప్రజాప్రతినిధులను కొనడము కాదు, పరిపాలన అంటే పరిపాలన అంటే పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో మార్పు తీసుకొచ్చినప్పుడే, వారిని ఉన్నత స్థితిలో తీసుకుపోయినప్పుడే సరైనటువంటి ప్రభుత్వం నడుపుతున్నాం అనేటువంటి విధంగా ఉంటుంది తప్ప వేరే లేదనేటువంటి విషయాన్ని గమనించాలి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నేడు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తహసీల్దార్ ఆఫీసుల్లో బీజేపీ కార్యకర్తలందరూ కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ మీద మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కామారెడ్డిలో ఇచ్చినటువంటి ఒక మాట మీద ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు కూడా ప్రతి ఒక్కరూ ఇవాళ తహసీల్దార్ గారికి ఈ యొక్క బీసీ డిక్లరేషన్ మీద వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ బీసీలను ఎలక్షన్ల సమయంలో అనేక వరాలు కురిపించినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి ఇంచుమించు ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది తొమ్మిది నెలలు అవుతున్నది. నేటికి కూడా బీసీ డిక్లరేషన్ మీద ఏ ఎక్కడ కూడా ఒక మాట అనేటటువంటి పరిస్థితి లేదు. మరి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీసీ నాయకులు కూడా ఈ యొక్క బీసీ డిక్లరేషన్ మీద ముఖ్యమంత్రి గారిపై ఒత్తిడి తీసుకువెళ్ళి ఈ యొక్క బీసీ డిక్లరేషన్ మీద పూర్తిగా పబ్లిక్లకు, బీసీలకు తెలియాల్సిన బాధ్యత రాష్ట్ర మంత్రివర్గానికి ఉందన్నది మా ఉద్దేశము. మరి ఇవాళ మన పక్కకున్నటువంటి రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఉందో తెలుగుదేశం రాష్ట్ర ప్రభుత్వం, మన ఈ మధ్యలో ఒక మూడు నెలల క్రితం ఏర్పడినటువంటి ప్రభుత్వం అక్కడ పూర్తిగా బీసీలను నమ్ముకొని అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. మరి కనీసం పక్క రాష్ట్రానన్నా తెలుసుకొని ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కనీసం బీసీల మీద ఏదైనా ఆలోచన చేసి తక్షణం నిర్ణయం తీసుకోవాల్సిందిగా మా యొక్క బీసీల డిమాండు. దయచేసి మొన్నే మీరు రైతు రుణమాఫీ అని చెప్పేసి ఇంచుమించు మనిషికి లక్ష రూపాయల చొప్పున చేసి మీరు పాలాభిషేకాలు, పూలాభిషేకాలు ఎన్నో చేశారు రైతులు. అదేవిధంగా మీరు రేపు బీసీ డిక్లరేషన్ ప్ర ప్రకటించినట్టయితే గ్యారంటీగా తప్పకుండా మేము కూడా పాలాభిషేకం, పూలాభిషేకం, నెయ్యి అభిషేకం అన్ని అభిషేకాలు మేము చేస్తాం. దయచేసి మీరు బీసీల పట్ల అశ్రద్ధ వహించకండి, బీసీలను గుర్తించండి. ఈ యొక్క గుర్తింపు శాశ్వతంగా మీ పేరు మీద ఉండిపోతుంది అనేది మా అందరి ఉద్దేశం. ఇవాళ కొరెంల గ్రామం తరఫు నుంచి, బీజేపీ పార్టీ తరఫు నుంచి మా యొక్క డిమాండు, ఇది ఒక మా రిక్వెస్ట్ అనుకోని దయచేసి బీసీల పట్ల అనుకూలంగా ఉండవలసిందిగా మా మనవి.